STVD NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ఘనంగా విద్యా గణపతి పూజలు అన్నదాన కార్యక్రమం ఊరేగింపు. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని గంగమెట్ట వీధిలో వెలిసియున్న శ్రీ విద్యా గణపతికి వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు, హోమాలు, అన్నదాన కార్యక్రమం గ్రామంలో ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. సాయంత్రం వినాయకునిపై భక్తి గీతాలు ఆలపించారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆర్ముగం బేకరీ నిర్వాహకులు ఆయన సతీమణి నందిలాలు చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు, యువకులు విచ్చేశారు.
పడబోకే తుంటరి బొమ్మ.
తుళ్ళి తుళ్ళి పడబోకే తొంటరి బొమ్మ.
పడబోకే తుంటరి బొమ్మ.
మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి తొంటరి బొమ్మ.
పడబోకే
మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. తుళ్ళి తుళ్ళి పడబోకే తొంటరి బొమ్మ. మళ్ళీ మళ్ళీ రాదోయి. నీ బంధువులెందరు ఉన్నా నీ వెంట రారు ఒకరైనా.
బంధువులెందరు ఉన్నా నీ వెంట రారు ఒకరైనా.
కడవరకు మిగిలది నీ కర్మ ఫలమే. తుళ్ళి తుళ్ళి
పడబోకే తుంటరి బొమ్మ.
ఉన్నా చక్రవర్తి తానై ఉన్నా.
ఎంత ఎంత పదవులు ఉన్నా చక్రవర్తి తానై ఉన్నా.
ఎంత ఎంత పదవులు ఉన్నా చక్రవర్తి తానై ఉన్నా.
ఎంత ఎంత పదవులు ఉన్నా చక్రవర్తి తానై
బోధన్నా పరమహంసకైనా.
చావు తప్పబోదన్నా
పరమహంసకైనా. ఈ వన్నెల చిన్నెల కన్నా పరమేశ్వర కృపయే మిన్నా. ఈ వన్నెల చిన్నెల కన్నా పరమేశ్వరుని కృపయే మిన్నా. ఈ వన్నెల చిన్నెల కన్నా పరమేశ్వరుని కృపయే మిన్నా.
ఈ వన్నెల చిన్నెల కన్నా
మళ్ళీ రాదోయి మానవ జన్మ, తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ. మళ్ళీ
జన్మించావో, ఏమి చూసి కనుమూసావో?
ఇకనైనా మేలుకో, నిజమేదో తెలుసుకో.
ఇకనైనా మేలుకో, నిజమేదో తెలుసుకో.
సరే ఇవ్వండి. పట్టుకోమ్మా, పట్టుకోమ్మా. పచ్చడి, పచ్చడి.